ఉద్యోగానికి రాజీనామా చేసి ఆ పిమ్మట రైతు రాజ్యం పార్టీని స్థాపించి తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల్లో బీజేపీ పార్టీలో ఈ రైతు రాజ్య పార్టీని విలీనం చేసిన మన రైతు రాజ్యం పార్టీ వ్యవస్థాపకులు ఎంబి బాలకృష్ణ గారు ఉన్నారు. వాళ్ళతోటి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అయితే గత కొంతకాలంగా ఉద్యమాల్లో ఉద్యమాల్లో పాల్గొన్న పిమ్మట రైతు రాజ్యం పార్టీ స్థాపించిన ఆ తర్వాత బీజేపీలో ఎందుకు విలీనం చేయాల్సి వచ్చింది?
పార్టీ పెట్టడము కారణం ఏంటంటే, రైతు లేని రాజ్యం లేదు, బువ్వ తినని మనిషి లేడు. ప్రతి మనిషికి ఆహారం, అన్నం అవసరం. కానీ రైతుల గురించి పట్టించుకునేటోడు ఎవడు లేడు. రైతు యొక్క బాధలు, వాళ్ళ యొక్క స్థితిగతులు అనేటివి ఆలోచన అసలే ఎవడు పట్టించుకున్నారు. రాజకీయంగా ప్రతి ఒక్కరు మాకు ఓటు కావాలి, మాకు మమ్మల్ని గెలిపియాలి అనే ఆలోచనతోనే ఉంటారు. కానీ మీ వ్యవస్థ ఏంది, మీరు ఎట్లా బతుకుతున్నారు, మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి అనే ఆలోచన చేసే రైతుల గురించి ఎవరు దొరకలేదు ఇంతవరకు. అయితే మేము ఆలోచన చేసిందంటే, నేను మొదటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినాను. మా ఫాదరు రైల్వే గార్డుగా ఉండి ఇది చేసిన మాకు వ్యవసాయ కుటుంబంతోనే మేము ఆధారపడి ఉన్నాం. కాబట్టి ఆ వ్యవసాయం గురించి ఏమిటిది, ఎన్ని బాధలు ఉంటాయి, ఎవరు ఎందుకు పట్టించుకుంటలేరు అనే దానిపైనే దీన్ని ఒక ముందరికి తీసుకుపోవాలి, రైతుల గురించి ఆ బాగా ఆలోచన చేయాలని ఒక పార్టీ స్థాపించడం జరిగింది. అంతకుముందు నేను రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉద్యోగానికి రాజీనామా చేసినాను. నేను డెబ్బై మూడులో అపాయింట్ అయినాను.
ఓకే, ఓకే.
దానికి దాని ఉద్యోగానికి రాజీనామా చేశాను.
అంటే పదేళ్లలోనే రాజీనామా చేశారు.
పద పన్నెండు సంవత్సరాలు చేసిన తర్వాత రాజీనామా చేశాను. చేసిన తర్వాత రైతు సమస్యల సాధన పోరాటం అని సంఘం అని ఒకటి పెట్టినాం.
అయితే ఫస్ట్ ఈ రైతు సమస్యల సంఘం పెట్టడానికి అప్పుడున్న పరిణామాలు ఏంటి, ఏ పరిణామాలు దారితీశాయి?
అసలు రైతుకు స్వతంత్రం అనేది లేదు. అమ్మబోతే వాడు చెప్పిన రేటుకే మనం అమ్మాలి, కొనబోతే వాడు చెప్పిన రేటుకే మనం కొనుక్కునాలి.
ఓకే
అంటే రైతులకు స్వతంత్రం లేదు.
ఓకే,
స్వతంత్రం వచ్చిందని ఎవరికి వచ్చిందంటే దోపిడి దొంగలకు స్వతంత్రం వచ్చింది. కానీ రైతులకు నేటి వరకు స్వతంత్రం, నేటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా స్వతంత్రం లేదు రైతులకు.
అవును. ప్రతి ఏ ప్రభుత్వం వచ్చినా రైతే రాజు కావాలంటున్నారు తప్పితే రియాలిటీగా మాత్రం ఏం జరగట్లేదు.
మాటల వరకే జరుగుతున్నది, పేపర్ల వరకే పరిమితమవుతున్నది. కానీ ప్రాక్టికల్గా మాత్రం రైతుకు లాభం వస్తున్నది. లేకపోతే రైతు ఎవడు కూడా ఒక్క తులం బంగారం కొన్నవాడు లేడు వ్యవసాయం చేసి పండించుకొని.
అవును.
అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఆ విషయం అంటే, వాళ్ళకు ఉన్న కష్టాలు రాత్రి పగులు కష్టపడ్డా చేసినా నీకు గిట్టుబాటు ధర కాడికి వచ్చేదాకా వ్యవసాయ వ్యాపారస్తులు ముందరకు వస్తారు,
అవు, ఎంతసేపు పెద్ద భూస్వాములే ఎదుగుతున్నారు తప్పితే చిన్న సన్నకారు రైతులు మాత్రం ఎదగడానికి అవకాశమే లేదు ఇక్కడ.
ఎదగడం లేదు, అవకాశం లేదు. కాబట్టి దానికి ఒక అంతలోపలనే మాది ప్రాజెక్టుల పొలాలు పోయినాయి. నాది నా స్వత స్వతహాగా ఏడు పదిహేడున్నర ఎకరాలు కర్వేనా రిజర్వాయర్ ప్రాజెక్టులో పోయింది.
ఓకే
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక మాకు బతుకు తెరువు లేదు.
ఓకే.
ప్రభుత్వం ఏం చేసింది, తెలంగాణ ప్రభుత్వం నూట ఇరవై మూడు జీవోతోన మూడు మూడు లక్షల యాభై వేలు, నాలుగు లక్షల యాభై వేలు, ఐదు లక్షల యాభై వేలు ఇచ్చింది ఎకరాకు ఒక్కంటికి. అంటే ఎక్కడ సరిపోతుంది మాకు?
ఇప్పుడున్న డిమాండ్కు అది ఏ కోసాన కూడా పనికిరాదు.
ఏ అది దేనికి అంతు దిక్కడం లేదు అది. అయితే దీనికి మేము ఆలో నేను ఆలోచన చేసేది, నేనే జడ్డ కాబట్టి నేను జడ్డైనా పర్వాలేదు, కానీ కనీసం రైతులన్నా బాగుంటే ప్రపంచంలో కనీసం బోనన దొరుకుతుంది తినడానికి అనే ఆలోచన రైతు రాజ్యం పార్టీ స్థాపించడం జరిగింది. ఆ రైతు రాజ్యం పార్టీ ఉద్దేశం ఏంటంటే నూట రెండు వేల పదమూడు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, నూట ఇరవై మూడు జీవోను కోర్టుల కేసు కూడా వేసినాం.
ఓకే, మీరే.
ఆ కో కోర్టుల కేసు వేస్తే కోర్టు తీర్పు కూడా ఏమిచ్చిందంటే రెండు వేల పదమూడు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయండి, అంతకన్నా మెరుగైన చట్టం ఉంటే రైతులకు ఇవ్వండి, మీరు ఇచ్చే నష్టపరిహారం ఏదైతే ఉన్నదో నూట ఇరవై మూడు జీవోతోన అది ఏమాత్రం సరిపోదు అని
ఓకే. అయితే ఇప్పుడు మీరు ఈ పార్టీని బీజేపీలో ఎందుకు విలీనం చేయాల్సి వచ్చింది? వేరే పార్టీలు కూడా ఉన్నాయి కదా, ఈ టైంలో ఎందుకు విలీనం చేయాల్సి వచ్చింది?
మేము ఉద్యమాలు చేసుకుంటూ వచ్చేసినాం. వట్టెం నుంచి రెండు వేల మందిని రైతులను తీసుకొని ఈ పరిహారం సరిపోదు, మాకు ఎక్కువ కావాలనే ఉద్దేశంతో వట్టెం నుంచి ప్రగతి భవన్ ఉంటాడని పెడితే వనపర్తి జిల్లా పోలీసులు, ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా పోలీసులు, నాగర్ కర్నూలు జిల్లా పోలీసులు అందరు కలిసి వచ్చి గెరాయించ చేసి మమ్మల్ని జడ్చర్లలో డిస్టర్బ్ చేసిండ్రు.
ఓకే.
ఒక ఒప్పందం ఏం చేసినారంటే మాకు వట్టెం రిజర్వాయర్ కింద వంద కోట్లు రావాల్సినవి రాలేదు, మాకు అవి ఇవ్వాలనే ఉద్దేశంతోనే వాళ్ళ తరఫుకెళ్ళి మనం ఉద్యమం చేసినాం. దాని తర్వాత అరవై ఐదు కోట్లు అరవై ఎనిమిది కోట్లు సారీ అరవై ఎనిమిది కోట్లు ముందు ఫస్ట్ విడత ఇచ్చిండ్రు, ముప్పై రెండు కోట్లు సెకండ్ విడత ఇచ్చిండ్రు.
ఓకే.
వాళ్ళకు లాభం జరిగిపోయింది రైతులకు.
ఓకే.
ఆ ఉద్దేశం ఏంటంటే మనము చెడ్డ కనీసం మిగతోడన్నా బాగుపడాలి కదా.
రైతులు బాగుపడితే మనకు.
ఇప్పుడు మేము రైతులను చెడ్డం, తాను తెగితే కత్తి తెగుతుంది, మనం తెగించినాం, సరే స్వార్థం కోసము గవర్నమెంట్ తీసుకున్నది, కానీ గవర్నమెంట్ కూడా మా భవిష్యత్తులో ఆలోచన చేయాలి కదా, రైతులు ఎట్లా బతకాలి, వీళ్ళను నిరాశ్రయులను చేసినామని.
అవును. అవును. అవును.
కనీసం వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ప్రభుత్వానికి సోయి లేకుండా. అందుకే మొన్నటి ప్రభుత్వము టీ టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అందుకోసమే కుప్ప కూలిపోయింది. ఎందుకంటే ఇదే కారణం, రైతులను నిర్లక్ష్యం చేయడం వల్లనే.
రైతులను నిర్లక్ష్యం చేయడం అంటారు.
ప్రతిదీ కూడా చెప్పడమే జరుగుతుంది రైతులకు, మీకు ఇది చేస్తాం అది చేస్తాం, కానీ వాళ్ళు ఆచరణలో ఏం లేదు కాబట్టి ఆ ప్రభుత్వం కుప్పకూలిపోయింది. ఇప్పటికి కూడా మేము బీజేపీలో ఎందుకు విలీనం చేయవలసిందనే మాట అంటే, నరేంద్ర మోడీ గారు గత రెండు సంవత్సరాల క్రితము ఆర్డినెన్స్ జారీ చేసినారు. ఏమని అంటే రైతులు ఎక్కడైనా అమ్ముకోవచ్చు, ఎప్పుడైనా అమ్ముకోవచ్చు, ఎంతకైనా అమ్ముకోవచ్చు, మా డిమాండ్ కరెక్ట్ అక్కడ సరిపోయింది అన్నట్టు.
అవును. కానీ మీరు ఇక్కడ సరిపోయింది అంటున్నారు, కానీ అక్కడ పంజాబ్ అక్కడ కొన్ని సంవత్సరాల తరబడి రోడ్ల మీద ఉండి ధర్నాలు రాస్తారోకాలు చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మీరు ఆ విషయం చాలా ముఖ్యమైన విషయం మీరు అడిగింది, దానికి కూడా కరెక్ట్ సమాధానం నేను నేను కూడా వెళ్ళినాను, అక్కడ పరిస్థితులు ఏంది కనుక్కున్నాను. కానీ రైతుల గారాలు వ్యాపారస్తులు రైతు రూపంలో వచ్చి ఏం చేసిందంటే అక్కడ
అంటే అక్కడ చేసే వాళ్ళు ఎవరు రైతులు కాదంటారు.
రైతులు కారు, ఎందుకు వ్యాపారస్తులు. ఇది ఒక పెద్ద రాజకీయ కుంభకోణం అందులో దూరింది. అయితే దీనివల్ల నరేంద్ర మోడీ గారు ఏం చేసిందంటే రైతులకు ఎప్పుడైతే సోయి వచ్చి తిరగబడతారో అప్పుడే చేస్తామని మన ఆ మధ్యన కూడా వాళ్ళకు అనుకూలంగా కొన్ని ఒప్పుకున్నారు.
అవును.
అయినా కూడా మళ్ళా సెకండ్ టైం వాళ్ళు మళ్ళీ రెండో విడత మొన్న ఢిల్లీలో మళ్ళీ మళ్ళీ చేశారు.
మళ్ళీ చేసిండ్రు.
ఒక్కొక్కడు కొత్త లైవ్ కొత్త ట్రాక్టర్లు కొనుక్కొచ్చిండ్రు.
అవును.
రైతులు కొనుక్కొచ్చి ఆ స్టేజ్ చేసే రైతులు లేరు.
అయితే కొన్ని నెలల పాటు ఇల్లు మొత్తం భూములను వదిలేసి రోడ్ల మీద ఉండడం వల్ల వాళ్ళకు ఎలా వస్తుంది అనేది కూడా రైతులకు ఇప్పటికీ అర్థం కాదు.
ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మనిషికి ముప్పై ముప్పై వేలు ఇస్తున్నారు అని చెప్పి మేము ఒక వీడియోలో చూసినాం. వాళ్ళు డబ్బులు పంచి పెడుతున్నారు పంజాబ్ వాళ్ళు.
అదే అదే.
అంటే కిరాయి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చునబెట్టేసి అక్కడ ప్రభుత్వాన్ని బదలాం చేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఎట్లా కూలగొట్టాలి అనే ఉద్దేశంతోన కొన్ని రాజకీయ శక్తులు ప్రమేయం వా ప్రమేయంతోన అది జరిగింది. కానీ అసలైన రైతు ఉద్యమం కాదు అది.
అయితే మొత్తానికి మీ విషయానికి వస్తే అసలు మీకు ఈ ఇలాంటి పార్టీలు స్థాపించాలి, ఈ ఉద్యమాల్లో పాల్గొనాలని ఏ సమయంలో మీరు ఈ బీజాలు పడ్డాయి, మీ మనసుకు బాగా బీజాలు పడ్డాయి, ఇలాంటి ఉద్యమాలు నేను కూడా ఉండాలనే బీజాలు ఎక్కడి నుండి మొదలైనాయి?
ఇప్పుడు స్వతంత్రం వచ్చిందంటే దేనికోసం స్వతంత్రం వచ్చింది, ఎవడి కోసం స్వతంత్రం వచ్చింది, ఎవడు స్వతంత్రం కోసం పోరాడిండు, ఏ ఉద్దేశంతో పోరాడిండు అనేది ఇక్కడ లేదు. ఇక్కడ ఇక్కడ పరిస్థితి చూస్తుంటే ఏముంది అంటే స్వార్థం కోసమే ఉపయోగించుకున్నారు స్వతంత్రాన్ని. కానీ బీద ప్రజలు ఎవడు బాగుపడ్డోడు లేడు. బీదోడు బీదుగానే అడక తింటున్నాడు, పెద్దోడు ధనవంతుడే అవుతున్నాడు, మధ్యతరగతి వాళ్ళే ఆ ఊగులాడుతున్నారు ఎక్కడ కాకుండా.
అవును.
ఎందుకంటే వాడు అడక తినలేడు, అక్కడ ధనవంతునిగా చలామణి అయ్యే పరిస్థితి లేదు.
అవును. చలమని కాలేదు. అవును.
కాబట్టి ఈ బీద మధ్యతరగతి వర్గాలు నాశనం అవుతున్నాయి. కాబట్టి ఈ ఉద్దేశంతోన ఏదో చేద్దామనే ఆలోచనతోన కనీసం మన మాటనన్న కొంత ఇంటర్ అని వాయిస్తోన మనము పబ్లిక్లోకి వెళ్ళాలి, ఇంత ఖర్చు పెట్టినా సొంతం మనం ఖర్చు పెట్టుకున్నది కానీ ఎవరిని నా పైస అడిగింది లేదు, నేను ఇచ్చినని చెప్పినోడు కూడా ఇవ్వలేడు. ఎందుకంటే మేము ఆ స్థితిలో లేము, అందరము బీదవాళ్ళమే కదా అని. కానీ ఈ రోజుల్లో ఎలక్షన్లు ఏమైపోయినాయంటే కమర్షియల్ అయిపోయినాయి.
కమర్షియల్.
రోజుకి ఎంత ఇవ్వాలి, ఎంత ఇస్తాం, అది లేకపోతే రాదు, అంతే.
అవును. నీకేం కావాలి నాకేమి ఇస్తావు, ఇదే ఉంది రాజకీయం అంటే.
ఆ ఆ రకంగానే నాశనం అవుతున్న దేశం ఎక్కడ కూడా దేశంలో ఇదే జరుగుతున్నది. కాబట్టి నరేంద్ర మోడీ గారిని మేము ఎందుకు ఇష్టపడ్డామంటే ఆయన కుటుంబ రాజకీయాలు లేవు ఆయన దగ్గర.
ప్రోత్సాహం చేయట్లేదు. అవును.
కుటుంబ అట్టడుగు వర్గాలు రావాలని మొన్న అనౌన్స్ చేసిండ్రు
అవును.
బీసీ ముఖ్యమంత్రిని నేను.
అవును. అదొక రెవల్యూషన్. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా ఒక బీసీ రెవల్యూషన్ రాబోతుంది.
అది రావాలి, అది రావాలి.
అవును.
కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే పెట్టుబడిదారులు మధ్యన వచ్చేసి ఏం చేస్తున్నారంటే ఓట్లను కొనేస్తున్నారు.
అవును.
బీద వర్గాలకు, బీద అట్టడుగు వర్గాలకు ఏమున్నదంటే ఇవాళ ఏమిస్తాడో అదే మంచిది రా నాయన, రేపటి గుడ్డు కోడి కన్నా ఈరోజు గుడ్డే మేలు అనుకుంటున్నారు.
ఓటర్లు ఎంతసేపు భవిష్యత్తు ఆలోచన చేయట్లేదు. ఈ ఎలక్షన్లో నాకేం అందుతుంది ఈ కాన్సెప్ట్లోనే తప్పితే భవిష్యత్తు అనేది ఆలోచన ఆలోచన కూడా ఓటర్లకు రాకుండా ఈ రాజకీయ పార్టీలు చేస్తూ ఉన్నాయి.
ఇప్పుడు ఆ ఓటర్లకు ఆ ఆలోచన రాకుండా మా నిద్ర మత్తులో ముంచేస్తున్నారు.
అవును.
ఈ తాగుడు బానిసత్వం పెట్టి, తాగుడు తినుడు వేరే పెట్టి ఉద్యోగాలు నిరుద్యోగులు అసలు వాళ్ళ ఏజ్ బార్ అయిపోతున్నది. పోనీ తెలంగాణ గవర్నమెంట్ కూలిపోవడం కారణం ఏంటంటే అడగనోనికి కూడా అరవై ఒక్క సంవత్సరాలు చేసిండ్రు.
అవును, అదైతే పెద్ద అన్యాయమే జరిగిపోయింది. ఉద్యోగ
పూర్తి అన్యాయం అంటే పూర్తి అన్యాయము.
వాళ్ళు స్వతహాగా అరే మేము చేయలేము ఈ ఉద్యోగాలు, ఈ రెండు సంవత్సరాలు కూడా మాకు అక్కర్లేదని వాళ్ళే బ- బహిర్గతంగా చెప్పుకుంటున్నారు.
వాట్ చెప్పుకుంటున్నారు. అసలు వానికి ఏం బెనిఫిట్స్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు ఉద్యోగాలు చే రాజీనామా చేస్తే, ఎందుకంటే గవర్నమెంట్లో ఫండ్ లేదు.
అవును.
వాళ్ళు ఉద్దే అది దురుద్దేశం గవర్నమెంట్ది ఏంటంటే మా దగ్గర ఫండ్ లేదు, మేము ఎట్లన్నా నడపాలి, ఉన్నది కూడా దోసుక తినాలి, ఆ దోసుక తినడంలో సరిపోయినారు వీళ్ళు. కానీ మనము వీళ్ళకి పబ్లిక్ ఏం చేయాలనే ఆలోచనకు రాలేదు.
అవును.
వాళ్ళను ఆలోచనకు రాకుండానే ఇష్టం వచ్చినట్లు ఎక్కడంటే అక్కడ గల్లీ గల్లీకి ఊళ్ళో పది బార్ షాపులు షురువైనాయి.
అవును.
తాగుడా తినుడా పండుడా తప్ప మిగతా ఏమీ లేదు. కాబట్టి ఇదంతా అరికట్టాలనుకుంటే మన జనాలకు సోయి రావాలి. మొట్టమొదలు కరప్షన్ అనేది పోవాలి. ఈ డబ్బులకి డబ్బులకు ఓట్లకు బానిసలు అయ్యేది మాత్రం పోవాలి. అది పోవాలంటే ఇంకా చైతన్యం కావాలి. ఇప్పటికి కూడా చదువుకున్న వాళ్ళకు ఇట్లా చదువుకొని ఉద్యోగాలు చేసే పరిస్థితి లేదు, వాళ్ళకు పెళ్ళిళ్ళు అయ్యే పరిస్థితి లేదు.
అవును.
వాళ్ళకు పిల్లని ఇయ్యాలంటే ఆడపిల్ల ఏం చదివింది ఏం ఆస్తున్నది అంటారు, మగపిల్లగాడు ఏం చదివింది ఏం ఆస్తున్నది, అంత లోపల వీళ్ళు ముసలిగా అయిపోతున్నారు.
అవును.
ప్రభుత్వం చేసిన ఈ ఎంకరేజ్మెంటే ఈ ఏది బడుగు బలహీన వర్గాల నాశనం పట్టియడానికి.
అవును. వాళ్ళ నిర్లక్ష్యమే చేస్తుంది. అయితే ముఖ్యంగా మీరు ఎంతవరకు చదువుకున్నారు? అసలు మీకు భవిష్యత్తు లక్ష్యాలు ఏమైనా నిర్దేశించుకున్నారా?
నాకు నా స్వదాగా ఆలోచన చేసుకోవాలంటే నేను ఎప్పుడో బాగుపడాలి, ఎప్పుడో ముందరికి వెళ్ళిపోవాలి. నేను నా గురించి ఆలోచన చేసుకోలే, నా తెలివినితో నా తెలివితో పాటు ఇతరులు బాగుపడాలి. మనం చదువుకున్నది ఏంది, సంస్కారం ఉంది ఏంది, అందరం కలిసి బాగుపడాలి, ఒక మంచి మంచిగా అందరూ ఒక మంచిగా బతకాలనే ఆలోచనతో ఆలోచన చేసినాం. మేము చిన్నప్పుడు కూడా మేము చదువుకునేటప్పుడు హరిజనుల వాడవాళ్ళు అందరిని పిలుచుకొచ్చేసి సాయంకాలం పూట కందిళ్ళు, అప్పుడు కిరోసిన్ ఆయిల్ పోయేసి ఆ కందిళ్ళు పెట్టేసి కిరోసిన్ బిడ్డలు పెట్టేసి మేము చదివించుకో చదివించినాం ఊర్లలో.
కిరసనాయిల్ బుడ్డీలు. అవును.
ఇప్పటికీ కొంతమంది చనిపోయిన కొంతమంది ఉన్నారు, మా పేరు చెప్పుకుంటారు, అరే వీళ్ళ వల్ల అక్షరాన్ని తెలివి వచ్చిందని. మాకు కూడా ఇటువంటివి మస్తు ఎదురైనాయి. వీళ్ళకు బీద వాళ్ళను చదువు చైతన్యం చేస్తే వీళ్ళు బాగుపడుతున్నారు. రెడ్లు రావులు మాకు కూడా చిన్నప్పటి నుంచి చాలా మస్తు ఎంబడిపడ్డారు. కానీ మేము దేన్ని లెక్క పెట్టలేదు. మనము ఒక ఉద్దేశంతోన బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో నేటికి కూడా మా పోరాటం అదే.
అయితే మొత్తానికి మీరు బీజేపీలో మీ పార్టీని విలీనం చేశారు. రాబోయే నెల పదిహేను రోజుల్లో ఇక్కడ పార్లమెంట్ ఎన్నిక జరగబోతుంది. ఇక్కడ డీకే అరుణకు బీజేపీ తరపుకెళ్ళి, అటు కాంగ్రెస్ తరపుకెళ్ళి చల్లా వంశీచంద్ రెడ్డి విజయ అవకాశాలు ఎవరికి మెండుగా ఉంటాయి? అసలు డీకే అరుణ ఈసారి ఇక్కడ విజయం సాధించబోతుందంటారా?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగినారు. ఎందుకంటే నేను అంత డీప్గా చెప్పలేకపోతుంటే మీరు అడిగినందుకు ఇంకా చెప్తున్నాను.
మా సంఖ్యాబలము వాల్మీకులు మహబూబ్నగర్ జిల్లాలో ఐదు లక్షల పైచిలకు ఓటర్స్ ఉన్నారు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో.
ఇక్కడ. ఓకే. ఆహా.
అయితే మేము ఒక్కటే అడిగేది, మొదటి నుంచి కూడా పోరాడేది ఏంటంటే మామూలు ఎస్టీలో కలపమని. ఎస్టీలో ఉన్నదాన్ని తీసేసిండ్రు నీలం సంజీవరెడ్డి పీరియడ్ల, ఆ గవర్నమెంట్ అప్పుడు పీరియడ్ల ఆయననే కాదు, ఆ గవర్నమెంట్ పీరియడ్ల స్వతంత్ర తెలంగాణ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ కన్నా ముందు దాంట్లోకి బీసీలలో కలిపిండ్రు. మేము ఒకటే అడిగినాం, బీసీలలో కలపాలి, చేర్చాలే, అనాలే, తీయాలన్నా కూడా ఆర్డినెన్స్ జారీ చేయాలి, పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలి.
ఓకే.
మేము గవర్నమెంట్ని క్వశ్చన్ వేసింది ఏంటంటే, మీరు ఎట్లా మీరు మమ్మల్ని తీసేసిండ్రు, ఏ రకంగా తీసేసిండ్రు? నేను ఎస్టీ సర్టిఫికేట్ మీద నాది వాల్మీకి ఎస్టీ వాల్మీకి బోయ ఎస్టీ అని సర్టిఫికేట్ ఆనాడు తీసింది సెవెంటీ ఎస్టీ.
ఆనాడు మీకు ఎస్టీ ఉండే.
నేను ఉద్యోగం చేసిన తర్వాత, రాజీనామా చేసిన తర్వాత ఆ సర్టిఫికేట్ మీద హైకోర్టులో కేసు వేసిన ఈ తెలంగాణ గవర్నమెంట్లో. మొన్న ఈ తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు ఇమీడియట్గా.
ఓకే ఓకే.
నేను కోర్టులో వేసేసి అడ్వకేట్ జనరల్ ఒక్కటే క్వశ్చన్ అడిగినా మేము హైకోర్టులో, మీరు చెల్లప్ప కమిషన్ వేసినారు, దేనికోసం వేసినారు? కాలయాపన కోసం వేసిన కమిషన్ ఎందుకు గవర్నమెంట్ ఇంత లక్షల రూపాయలు కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టేసి ఇదంతా వ్యవహారం చేసింది?
ఆర్డినెన్స్.
ఆయన ఒకటే అన్నాడు, వేసింది కమిషన్ నిజమే, అది ఎస్టీలను కలపడానికే వాల్మీకి బోయలు కాయతీలు అమ్మాయిలు ఎస్టీలు కలపడానికి కమిషన్ వేసినామన్నారు, అది బాగానే ఉంది. కానీ ఎందుకు మీరు చేయలేకపోతున్నారు, ముందరికి ఎందుకు పోలేకపోతున్నారు? అదే ఆడికి పెట్టేసి కమిషన్ వేసి కామగా వల్ల ప్రభుత్వ డబ్బు ఎంత వృధా అయింది అని మేము క్వశ్చన్ వేస్తే ఆయన ఒకటే చెప్పినాడు, చేయడానికి సిద్ధంగానే ఉన్నాం, పంపుతున్నామని చెప్పి మేము హైకోర్టు నుంచి నోటీస్ ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా అసెంబ్లీలో బిల్లు పెట్టి తీర్మానం చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపారు.
ఓకే.
మధ్యన ఇంకొకటి కొర్ర కొర్రి వచ్చింది ఏంటంటే, మాలీలు అనేది కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఇంక్లూడ్ చేసిండ్రు.
అవును.
అయితే చెల్లప్ప కమిషన్ వేసింది వాల్మీకి బోయ కాయతీ లంబాడీలకు మాత్రమే. మళ్ళీ వాళ్ళు ఈ ఇది ఎక్కడ వాల్మీ ఇది ఇది మాలీలు మాలి కులస్తులను ఎట్లా చేర్చారు మీరు, ఎందుకోసం చేర్చారు, వాళ్ళ ఆచార వ్యవహారాలు ఏంటివి, వాళ్ళ కట్టుబాట్లు ఏంటివి అని మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళకు అడిగింది.
ఈ వాల్మీకిలోనే ఎట్లా చేస్తుంది?
ఆ ఫైల్ రిప రిటర్న్ పంపి, ఎందుకంటే వీళ్ళని అడిషనల్గా ఎందుకు చేశారు, మళ్ళీ వీళ్ళది కూడా చేర్చి పంపించేసి గత సంవత్సరం తొమ్మిదో నెలలో పార్లమెంట్కి పంపించడం జరిగింది.
ఓకే.
దీని విషయంలో నిన్న చూస్తే మళ్ళీ దాన్ని కొత్తగా ఏదో ఆంధ్రజ్యోతి పేపర్లో చూసిన నేను, మెట్టమొదటి పేజీలనే ఉండదు, రేవంత్ రెడ్డి ఏదో చేస్తున్నాడు, వీళ్ళు వాల్మీకులు పోయి కలిసిందని. దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు.
ఓకే ఓకే.
నేను విమర్శించడం కాదు, వీళ్ళని మభ్యపెట్టడానికే. ఇప్పుడు నేను ఎలక్షన్ టైంలో మబ్బులు మభ్య పెట్టడానికి ఎలక్షన్ల తర్వాత చేస్తామన్నారు, కానీ వీళ్ళు చేయొచ్చు.
అదే ఈ ఎలక్షన్ టైంలో.
స్టేట్ గవర్నమెంట్ చేసేవాల్సింది ఏమీ లేదు ఇక్కడ.
అదే అదే.
సెంట్రల్ గవర్నమెంట్కి పోయింది, అప్పుడే పోయింది. ఆ ఎలక్షన్ల తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ దాని మీద యాక్షన్ తీసుకుంటుంది.
ఇప్పుడు ఇట్లా ఇక్కడ బీజేపీకి విజయావకాశాలు ఎట్లా ఉన్నాయి?
బీజేపీకి విజయావకాశాలంటే దాని మధ్యన ఇది వచ్చింది కాబట్టి ఇది కూడా చెప్పాల్సిందే. డీకే అరుణ గారు భర్త వచ్చి రాజకీయం చేస్తాడనే పరిస్థితి లేదు.
అవును.
తన కొడుకు ఉన్నాడు, తన పిల్లలు ఉన్నారు, మేము మాకు నెక్స్ట్ టైం మాకు రావాలనే వారసత్వం లేదు, రాజకీయ వారసత్వం.
అవును.
ఆమె సింగిల్గా వచ్చింది. ఇంకొకటి, ఇన్నాళ్ళు ఒక లేడీగా ఇన్ని సంవత్సరాలు ప్రయత్నం చేస్తుంది. ఒకసారి కాంగ్రెస్ గవర్నమెంట్లో మంత్రిగా అయినరు, అంతవరకు బాగానే ఉన్నది.
మంత్రిగా కూడా.
నేను మొన్న ఒక క్వశ్చన్ వేసిన అసెంబ్లీ ఎలక్షన్ల కన్నా ముందు, మేము ఐదు లక్షల పైచిలకు ఓటర్స్ ఉంటే మాకు ఎక్కడ కూడా ఒక సీట్ ఇవ్వలేదని రేవంత్ రెడ్డికి రిప్రజెంటేషన్ ఇచ్చిన, బీజేపీ కిషన్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన, అందరికీ ఇచ్చిన రిప్రజెంటేషన్లో డీకే అరుణ గారికి ఇచ్చేసిన, మొన్న పోయిన జితేందర్ రెడ్డికి ఇచ్చేసిన, వీళ్ళందరికీ మెయిన్ మెయిన్ పర్సన్స్ అందరికీ మా ఓట్లు ఏమని అడుగుతారు మీరు, మేము ఎందుకు వేస్తాం మీకు ఓట్లు, మాకు ఎక్కడైనా ఒక సీట్ ఇవ్వండి అని.
ఓకే.
డీకే అరుణ గారు త్యాగం చేసింది. ఆమె కాన్స్టిట్యున్సీలా గద్వాల బోయలకు ఇస్తున్నాం టికెట్ అని అనౌన్స్ చేసేసింది.
పోయారు. అవును. కానీ గెలిపించుకోలేకపోయింది అనేది ఒక పెద్ద విమర్శ కూడా ఉంది.
ఒక ఒక్క విషయం చెప్తాను నేను. నేను మీకు అన్నం పెట్టాలని విషయం పెట్టింది అనుకోండి, తినేటోని మీరు ఆలోచన చేయాలి కదా.
అవును.
మీకు టీ సీట్ ఇస్తామని చెప్పి మీకు ఇచ్చేసింది, డీకే అరుణ వచ్చి కాళ్ళు చేతులు పట్టుకొని మిమ్మల్ని ఓట్లు వేయొద్దని పట్టుకోలేదు కదా.
అవును.
మీరు ఐక్యత లేక ఎక్కువ ఇతరుల మీద ఏడవడమే తప్ప
అంటే వాళ్ళలో ఐక్యత లేకనే ఓడిపోయింది అంటావు.
అంతే. ఆడ ఐక్యత లేకనే ఇప్పుడు నేను రేవంత్ రెడ్డికి ఆ రిప్రజెంటేషన్ చేసిన, ఆయన ఏం చేసిండు, తీసుకొచ్చి ఏడిచ్చేసిండు, చంద్రాయన గుట్టలు ఇచ్చేసిండు.
ఓకే ఓకే. అవు.
వాల్మీకి బోయలకు ఒక సీట్ ఇస్తున్నామని.
సీట్ ఇస్తుంది, ఓడిపోయే సీటుకు ఇచ్చేస్తుంది.
నేనన్నా ఆ చంద్రాయన గుట్టల చంద్రాయన గుట్టలో నీవు నిలబడు రేవంత్ రెడ్డి, నీవు డిపాజిట్ తెచ్చుకో, నీకు ఏం లేకున్నా ముఖ్యమంత్రి అని మేము పిలుస్తాము అని అన్నా పేపర్లో.
అక్కడ ఓటు బ్యాంకే లేదు కదా అది.
అదే అని అంటున్నా కదా, ఎక్కడ లేనిది ఏదో ఒకటి ఇచ్చేసి వాల్మీకులను మభ్యపెట్టడము. ఇప్పుడు కూడా రేపు అంత ఏదో మీటింగ్ పిలిచి వాళ్ళని ఏదో చేసినారు, చూసినాము, నిన్నటి పేపర్లో చూసినాము.
అవును.
అయితే నేను అనేది ఏంటంటే, మభ్యపెట్టడంలో వాళ్ళు మభ్య వీళ్ళు మోసపోవడంలో వీళ్ళు సిద్ధంగా ఉన్నారు, మభ్యపెట్టడంలో వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నేనేమంటున్నా అంటే, నేను మా కమ్యూనిటీకి మేధావుల ఫోరం కన్వీనర్ను, ఇంటలెక్చువల్ ఫోరం కన్వీనర్. నేను ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, మన ఆలోచన ఉండాలా. డీకే అరుణ గారు సీట్ ఇచ్చింది, కానీ ఎవరు ఓట్లేదు అని ఎవరన్నా శాసించిండ్రా?
అయితే ముఖ్యంగా గతంలో కూడా ఇక్కడ జడ్చర్ల నియోజకవర్గంలో ఇక్కడ కాంగ్రెస్కు మెజార్టీ ఓట్ బ్యాంక్ వచ్చింది. కానీ ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది? బీజేపీకి ఎలా ఉండబోతుంది? కాంగ్రెస్కి ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు మేము మేము ఆలోచన చేసేది ఏంటంటే, కాంగ్రెస్ ఇంకా కుదురుకోలేదు, కాంగ్రెస్ కుదురుకోలేదు, ఇది వచ్చే పరిస్థితి లేదు. టీఆర్ఎస్ వచ్చి భూస్థాపితం అయిపోయింది, ఇంకేం లేదు.
పూర్తిగా ఇంకా బొందబట్టడమే ఉన్నది కానీ ఇంకేం మిగిలింది లేదు.
అవు.
కాంగ్రెస్ వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళ కొమ్ములాటలు వాళ్ళ పీకులాటలు వాళ్ళకే సరిపోతున్నాయి. వాళ్ళ సతమతం అనేది ఎలక్షన్ల తర్వాత ఉంటారు పోతారు అనేది కూడా వాళ్ళకి వాళ్ళకే నమ్మకం లేదు.
ఓకే.
ఎందుకంటే ఒకరికొకరు కాలు ఎండ్రకాయలు డబ్బలేసేసి మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఒక ఎండ్రకాయ ఎక్కుతుంటే ఇంకో ఎండ్రకాయ గుంజుతుంటుంది. ఈ రకంగా కాంగ్రెస్ పరిస్థితి ఉన్నది. బీ డీకే అరుణ గురించి నేను స్పెషల్గా ఎందుకు చెప్తున్నానంటే, ఒకసారి గద్వాల సీటు త్యాగం చేసింది. మొన్న నేను ఇక్కడ నిలబడతా నేను ఇక్కడ నిలబడతా మహబూబ్ నగర్ అని చెప్పి ఆలోచన చేసింది చేసింది అక్కడ వదిలిపెట్టి ఇక్కడ నన్ను నిలబడదామని.
అవును, ముందుగానే ఆలోచన చేస్తాను.
ఇక్కడ ఈ జితేందర్ రెడ్డి ఏం చేశాడంటే ఖచ్చితంగా నాకు కావాలి, నా కొడుకు కావాలి అని అన్నాడు. నేను అప్పుడు త్యాగం చేస్తా నేను అని ఆయన ఒప్పుకొని ఊరుకున్నాడు. మళ్ళీ ఎంపీ కూడా నేను కావాలంటే కుటుంబ పాలన లేదు బీజేపీలో.
అవును.
బీజేపీలో వ్యవస్థ కుటుంబ పాలన లేదు. అందుకే మేము డీకే అరుణను ఇష్టపడేది. డీకే అరుణ అంటే
ఇప్పుడు మీ ఆధ్వర్యంలో ఇక్కడ మెజార్టీ తేగలరంటారా?
ఖచ్చితంగా వస్తుంది మెజార్టీ, ఖచ్చితంగా మెజార్టీ వస్తుంది. ఇంత అని చెప్పలేం కానీ మార్పు అనేది జనంలో వచ్చిపోయింది. ఇది భూస్థాపితమైంది, అదేమో వచ్చింది కొబ్బరి వాళ్ళు ఏమో ఎట్లుంది అంటే కాన్స్టిట్యున్సీలో నేను ఇది చేస్తా అది చేస్తాను ఎలక్షన్లో మస్తుగా చెప్పిండ్రు.
అవును, వాళ్ళ కొమ్ములాటలోను.
వీడికి వచ్చేటోళ్ళకల్లా ఇద్దరు ఏకమైనరో ఏమో తెలియదు కానీ ఈ కుమ్ములాటలన్నీ పోయినాయి. కొబ్బరి చీపురు బాగుడుస్తారని మేము అనుకున్నాం, కానీ ఇది ప్లాస్టిక్ చీపురు, సూపర్ మాత్రమే ఉన్నది, అది ఇది ఊడిసే చీపురు కాదు. మాకు అర్థమైపోయింది. ఇంకా మేము ఎట్లా ఇంకా జనాలు ఎట్లా ఆలోచన చేస్తారు?
అవును.
జనాలు మంచి కోసం ఆలోచన చేస్తారు, తమకు స్వలాభం కలగాలని. ఇంకోటి నరేంద్ర మోడీ బీజేపీలో వచ్చింది అనుకోండి సెంట్రల్లో, రైతులకు చాలా బ్రహ్మాండంగా ఒక మేలు జరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే మేము ఊరుకోము, మేము పార్టీని విలీనం చేసింది అందుకోసం.
అవును.
రైతుల యొక్క ఆయన రైతుల యొక్క మద్దతు తెలుపుతూ ఎక్కడైనా అమ్ముకోండి, ఏదైనా ఆర్డినెన్స్ జారీ చేసినప్పుడే మేము ఇక్కడ జడ్చర్లలో ఎక్కడ చేయలే, రాష్ట్ర వ్యాప్తంగా జడ్చర్లలో పాలాభిషేకం చేసినాం. రైతు రాజ్యం పార్టీ తరఫుకెళ్ళి పాలాభిషేకం.
ఇప్పుడు మీరు మీ పార్టీ తరపుకెళ్ళి కానీ మీ సంఘాల తరపుకెళ్ళి కానీ రాబోయే రోజుల్లో బీజేపీకి ఎలా మద్దతు తెలుపబోతున్నారు?
ఖచ్చితంగా గ్రామ గ్రామాలు తిరిగే ఆలోచనలు ఉన్నాము. ఇప్పుడు వాళ్ళ ఆదేశాలు ఇవ్వడమే తరుణం.
సరే.
నిన్న కిషన్ రెడ్డి గారు వచ్చి చెప్పినారు. సరే, ఏది ఏమైనా విజయ జనంలో ఒక స్పందన తీసుకొస్తున్నాం, జనంలో ఒక స్పందన తీసుకొస్తున్నాం.
మొత్తానికి విజయావకాశాలు, విజయం విజయానికే ప్రయత్నం చేయాలి.
ఇక్కడ పేపర్ స్టేట్మెంట్లు కానీ మీటింగులు కానీ కాదు, జనంలో డోర్ టు డోర్ తిరిగే అవకాశం ఉన్నది. కనీసం ఊరుకు ఉన్న కార్యకర్తల ఊరుకు నాలుగు ఊర్లు పంచుకున్నా కానీ ఈజీగా మనం కవర్ చేయగలుగుతాం.
అవును.
ఖచ్చితంగా డీకేఆర్ ఖచ్చితంగా గెలుపు ఖాయం. గతంలో ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రాజెక్టులు పెట్టాలని ఆలోచన చేసింది. వాళ్ళ స్వలాభం కోసమే ప్రాజెక్టులు పెట్టింది, కానీ ఇక్కడ రైతులకు లాభం జరిగేటట్లు ఎవరికి కూడా లాభం జరిగేటట్లేదు. ఎందుకంటే నూట ఇరవై మూడు జీవోతోన పూర్తి నాశనం పట్టించిన రైతులను. అంతేకాకుండా మేము నీళ్లు నిధులు నియామకాలంటేనే ప్రభుత్వానికి మద్దతు తెలిపినాం.
గత ప్రభుత్వానికి, టీఆర్ఎస్ ప్రభుత్వానికి. కానీ నీళ్లు రాలేదు, నియామకాలు రాలేదు, నిధులు పూర్తి అయిపోయినాయి. ఇక దీనికి ఎట్లా మేము రైతులను సపోర్ట్ చేస్తాం? వాళ్ళకు ఎవరికి చేసే పరిస్థితి లేదు. ఇంకోటి, దీని గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా పోరాడిందా చిత్త చిత్తశుద్ధితోన రైతుల గురించి అంటే ఎక్కడనో కనుమరుగై ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అది వచ్చింది ఎట్లా అంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం పైన విరక్తితోన, బాధతోన, కోపంతోన కాంగ్రెస్ ప్రభుత్వానికి వేయాల్సి వచ్చింది.
రైతు రాజ్యం పార్టీ వ్యవస్థాపకులు కాంగ్ బీజేపీలో విలీనం చేసిన తర్వాత రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో విజయావకాశం కోసమే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ గతంలో కంటే ఈసారి మెజార్టీ ఓటు బ్యాంకు షేర్ కూడా ఇక్కడ మేము తెచ్చేందుకు కూడా మేము ప్రయత్నాలు మొదలు పెట్టామని కూడా తెలియజేస్తా ఉన్నారు. కెమెరామెన్ శ్రీనుతో ఎం సిక్స్ మహబూబ్నగర్.